నా ప్రెగ్నెన్సీ story part two అనమాట. సో ఇది పార్ట్ టూ అర్థం కావాలంటే ముందు పార్ట్ వన్ చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకు కొంచెం ఈజీగా.
నా డేట్ మిస్ అయిన ఒక వన్ మంత్ అయింది కరెక్ట్గా. సో కరెక్ట్గా వన్ మంత్ అయింది, నాకు ఎలాంటి సిమ్టమ్స్ అయితే ఏం లేదు. కొంచెం వామిటింగ్ అయినట్టు అనిపించింది కానీ వామిటింగ్ అయ్యేది కాదు. నేనేమనుకున్నాను అంటే వన్ మంత్ మిస్ అయింది కదా డేటు, సో దానివల్ల కనిపిస్తుందేమో, ఏం కన్ఫర్మ్ ఏం కాదులే అనుకున్నాను నేను. ఒక వన్ మంత్ చెక్ చేసుకుంటే కన్ఫర్మ్ అయిందండి. ఒక కన్ఫర్మ్ మళ్ళీ ఇంకో టూ డేస్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకుని అది కూడా కన్ఫర్మ్ అయిన తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళాను చూపించుకోవడానికి. ఆ డాక్టర్ నన్ను ఒక టూ వీక్స్ తర్వాత రమ్మన్నారు అనమాట. సో ఎందుకంటే చాలామంది ట్యూబ్లో ప్రెగ్నెన్సీ ఉంటుంది కదా, అప్పుడు ప్రెగ్నెన్సీ మనకు తెలియదు అనమాట. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ వరకు తెలియదు మనకి ప్రెగ్నెన్సీ అంటే గర్భసంచిలో ఉందా లేదంటే బయట ఉందా అని తెలియదు కదా. సో అందుకని చెప్పేసి నన్ను వన్ వీక్ కానీ లేదా టూ వీక్స్ తర్వాత కానీ రమ్మన్నారు. సో నేను టూ వీక్స్ తర్వాత వెళ్ళాను అనమాట హాస్పిటల్కి. అప్పటికైతే కన్ఫర్మ్ అయిందండి, మొత్తం ప్రెగ్నెన్సీ ఉందని కన్ఫర్మ్ అయిందని చెప్పేశారు. ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలిసిందే కదా, డాక్టర్ చెప్పినప్పుడల్లా మనం చూపించుకోవడానికి వెళ్ళాలన్నమాట. అంటే మంత్లోని టూ టైమ్స్ వెళ్ళాలి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అనమాట. సో నాకు నా మూడో మంత్ వెళ్ళినప్పుడు నాకేం తెలిసిందంటే థర్డ్ మంత్లోనే ఎన్టీ స్కానింగ్ చేయించుకుని వెళ్ళాను, చేయించుకోమని చేయించుకుని వెళ్ళాను అనమాట. సో అప్పుడు నాకు ఏం తెలిసిందంటే నాకు సర్వికల్ షార్ట్గా ఉందని, షార్ట్ సర్విక్స్ అని తెలిసిందనమాట.